చాలామంది మేము కోడిపుంజుని బ్రీడింగ్‌కేసామండి. ఆ పుంజు తొక్కిన పెట్టల్లో ఏ పెట్ట కింద కూడా 10 గుట్లు పెడితే దాంట్లో 2, 3 పిల్లల మించి ఎక్కువ రావట్లేదు. ఎక్కువ అవ్వట్లేదు పిల్లలసలు. దీనికి ఏ మందులేయాలని అడుగుతూ ఉంటారు. సో, ఇదే ప్రాబ్లమ్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు గదా! సో, మీ కోళ్ళల్లో ఎంతమంది దగ్గర ఈ కంప్లెయింట్ ఫేస్ చేస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇలాంటి కంప్లెయింట్ ఉన్నప్పుడు మనం మెడిసిన్స్ వాడాలనుకున్నప్పుడు సింప్టమ్స్ గమనించాలి. సింప్టమ్స్ అంటే ముందుగా కోడిపుంజు అసలు పెట్టని సరిగ్గా క్రాస్ చేస్తుందా? సరిగ్గా క్రాస్ చేయట్లేదా? సరిగ్గా క్రాస్ చేస్తుందంటే కొన్ని కోడిపుంజులుంటాయి. కాళ్ళ పట్టులో ఉన్నప్పుడు పెట్టలు సరిగ్గా క్రాస్ చెయ్యవు. కాలేసి దిగిపోతాయి. కొన్ని కోడిపుంజులుంటాయి. తొక్కేటప్పుడు ముందుకి వెనక్కి వాలిపోయి సరిగ్గా క్రాసింగ్ అవ్వక శమన్ నేల మీద పడిపోద్ది. కొన్ని కోడిపుంజులుంటాయి. శమన్ ఉంటది. లైట్‌గా వస్తది. ఎక్కువగా రాదు. అది కూడా నీరు నీరుగా వస్తది. కొన్నిట్లో ఉంటాయి. శమన్ వస్తది. కానీ అచ్చగా ఓన్లీ వాటరీ వాటరీగా పల్చగా వస్తది. కొన్నుంటాయి కొన్ని కోడిపుంజులు. శమన్ వస్తది తిక్కుగా. కానీ 1, 2 చుక్కలు మించి ఎక్కువ రాదు. సో, ఇటువంటి సిట్యుయేషన్ ఉన్నప్పుడు ఆ సెమన్ క్వాంటిటీ ఇంప్రూవ్ అవ్వడానికి కూడా మెడిసిన్స్ ఉంటాయి. కాళ్ళ పట్లు తగ్గటానికి కూడా మెడిసిన్స్ ఉంటాయి. అండ్ సెమన్ యొక్క థిక్‌నెస్ ఇంప్రూవ్ అవ్వటానికి కూడా మెడిసిన్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం అక్కడ మెడిసిన్ వాడాలనుకున్నప్పుడు లక్షణాలు, అలాగే మేతలు పెట్టే మేతలను కూడా మనం అబ్జర్వ్ చేసుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ వాడితే ఈ కంప్లెయింట్ నుంచి మనం కోడిని సాల్వ్ చేయొచ్చు. కంప్లెయింట్ సార్ట్ ఔట్ అవుతది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలన్నా డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.